Hello Dhatri creations, మనం ఈవేళ పూరి కూర తయారీ విధానం చూద్దామండి. ఈవేళ చక్కటి పూరి, టేస్టీ పూరి, తర్వాత ఏమో సింపుల్గా అయిపోయే కూర, అలాగని టేస్ట్లో ఏమాత్రం తగ్గని టేస్టీ కూర అండి. మనము ఈ కూర అనేది డైలీ చేసుకున్నా ఇది పూరీల్లోకి మహా అద్భుతంగా ఉంటుందండి. అది రెండు జత అన్నమాట. చక్కగా పావు కేజీ బంగాళదుంపలు తీసుకొని అవి వాష్ చేసుకొని సకానికి కోసుకొని అవి ఒక కుక్కర్లో వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళు వేసి తర్వాత ఏమో మనం అది కుక్కర్ మూడు విజర్లు పెట్టుకోవాలండి. మూడు విజిల్ పెడితే మనకి కర్రీకి అనేది టేస్టీగా మెత్తగా, అలాగని పేస్ట్లా కాదు, అలాగని మామూలుగా కాదు, గట్టిగా కాదు, మన కూరకి ఎంత స్మూత్ కావాలో అలా ఉడుకుతాయి అన్నమాట అవి. అలా ఉడికిన తర్వాత మనము ఒక కంచంలో వేసుకొని చల్లటి నీళ్ళు వేసుకొని అవి తొక్కలన్నీ తీసివ్వాలండి. తీసిన తర్వాత మనం అవన్నీ కోసుకొని ఓ పక్కన ఉంచుకోవాలి. అదే కుక్కర్లోనే మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని ఓల్ గరం మసాలా వేసుకోవాలండి. అవి చక్కగా వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనం ఉప్పు, కారము, పసుపు వేసుకున్న తర్వాత అవి కలుపుకోవాలి. మనము మరీ గరం మసాలా వేయాల్సిన అవసరం లేదండి. మనం ఓల్ గరం మసాలా వేసాం కాబట్టి మరి ఏ మసాలా అవసరం లేదండి. వీటితోనే చక్కగా మంచి కమ్మటి వాసన వస్తుంది, మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పూరీ కూరకి. చక్కగా అది వేగిన తర్వాత దాంట్లోన ఈ బంగాళదుంపలు కోసి ఉంచాం కదండి, అవి కూడా వేసుకోవాలండి. అది కొద్దిగా మనకి చక్కగా కలిపిన తర్వాత కొద్ది కుక్ అయితే సరిపోతుంది. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే ఈ వీడియోని మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోయండి. మరొక్కసారి చెప్తున్నాను, లైక్ చేసుకోండి. Thank you. మనము ఇవి కుక్ చేసాం కదండి, అవి వేగాయి. వేగిన తర్వాత మనకి కొద్ది వాటర్ పడుతుంది కదా, మనకి పూరీ కూర కదా, చక్కగా డ్రై కాకుండా వాటర్ వేసుకుంటే ఆ కూర అనేది మనకి టేస్టీగా ఉంటుంది. ఆ వాటర్ కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వేసుకున్న తర్వాత అది చక్కగా కుక్ అయ్యి మూత పెట్టి కుక్ చేసుకుని మనకి సాల్ట్ సరిపోయింది లేదు చూసుకొని చక్కగా ఆపేసి మూత పెట్టి అది ఒక పక్కన ఉంచుకోవాలండి. మనకి పూరీ కూర అనేది రెడీ అయిపోయినట్టుగా. ఈ లోపల మనం ఓ బేషన్ తీసుకొని పూరీ రెడీ చేసుకుందాం. పూరీ పిండికి మనం ఒక కప్పుడు గోధుమ పిండి తీసుకోవాలండి. ఒక కప్పుడు అంటే మరి కొలతల అంటే అది ఒక పావు కేజీకి ఎక్కువ అనమాట ఆ గోధుమ పిండి అనేది. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక పెద్ద స్పూను గోధుమ రవ్వ గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఒక స్పూను పంచదార, ఒక అర స్పూను సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. దాంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి కరిగించి, చాలా బాగుంటుంది పూరి అనేది. అది చక్కగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకోవాలి. ఎక్కువ జారులా కలుపుకూడదు. చపాతీకి అయితే కొద్దిగా జారులాగా ఉన్నా మెత్తగా స్మూత్ లాగున్నా పర్వాలేదు. ఇది పూరికి మాత్రం కొద్దిగా గట్టిగా ఉంటే నూనె పేర్చదండి. మనం నూనె పేర్చకంటూ ఉంటేనే కదా పూరి ఇష్టపడతాం. అలాగా చక్కగా అది గట్టిగా ముద్ద అనేది ఇలా చూడండి, ఇలా లాగితే కొద్దిగా గట్టిగా ఉన్నట్టుగా అయితే మనకి ఆయిల్ పేర్చదు, పూరి కూడాను పొంగుతుంది అనమాట. మనం మా మెత్త మెత్తగా పిసికిసి చేస్తామంటే పూరి పొంగదు, అది సాగుతుంది పూరి అనేది. అలా కాదు, కొద్దిగా గట్టిగా ముద్ద అనేది గట్టిగా కలిపామనుకోండి మనకి అది అనేది పూరి పొంగుతుంది. ఇలా ఇరిపిన వెంటనే సాఫ్ట్గా ఉండి నోట్లో వేస్తే ఇలాగనగానే కరిగిపోద్ది అనమాట. అలాగుంటుంది పూరి అనేది. అలాగని నానాల్సిన అవసరం లేదు. చక్కగా కూర అయిపోయిన తర్వాత కలుపుకొని పూరి చేసి రెడీ చేసుకోవడమే. అలాగా పూరి అనేది నానపెట్టామనుకోండి ముద్ద అనేది అదనేది నూనె పీల్చేస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి నూనె పీల్చదు, చక్కగా హ్యాపీగా ఎన్ని పూరీలైనా చక్కగా తినేవచ్చు. అలాగుంటుంది అనమాట ఈ పూరి కూర అనేది. చూడండి అన్నీ అలా పాముకోవాలండి. మనకి పలసనా కాదు, అలాగని దలసరా కాదు, మధ్యలోన చక్కగా తీసుకొని అలా పాముకోవాలి. పెద్ద పెద్ద పూరీలు అయితే పిల్లలు తినరు. చక్కగా ముద్దు ముద్దుగా ఇలా చేసుకున్నాం అనుకోండి పూరి అనేది అందంగా ఉంటుంది, బాగుంటుంది కూడాను, చక్కగా వేగుతుంది అనమాట. ఈ పూరి అనేది నేను డైలీ చేయలేండి, ఎప్పుడో ఒకసారి చేస్తారు. ఎందుకంటే బయట పూరీలు తినేస్తారు తెచ్చుకొని తెల్లవారింటికి, ఇంక ఇంట్లో పూరి ఏటి నచ్చుతారు. ఎప్పుడో ఇలాగ చక్కగా చేసామనుకోండి అది చక్కగా మన ఆ పూరీకి అనేది గౌరవిస్తారు, అమ్మ చేసిందని ఇష్టపడతారు, అలా తింటారనమాట. మనం పెనం మీద ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అవ్వాలండి ఆయిల్ అనేది. ఇలా పూరి వేయగానే చక్కగా పొంగినట్టుగా ఉండాలి. అలా హీట్ అయితే పూరి వేసిన వెంటనే పొంగుతుంది. చూడండి ఎలా పొంగాయో పూరి. అలాగా చక్కగా మాడులాగా కాకుండా అలాగని యాగి యాగినట్టు కాకుండా మధ్య రకంలో వేగించుకుంటే పూరి అనేది విరగ్గాన స్మూత్గా వచ్చి మనకి నోట్లో వేయగానే కరిగినట్టుగా ఉంటుందండి. అలాగా వేపాలి. పూరి వేగిన వెంటనే చక్కగా సైడ్కి వంచుకేలోపు ఈ ఆయిల్ అనేది మళ్ళీ హీట్ ఎక్కుతుందండి. వే మనము పూరి తీసిన వెంటనే మళ్ళీ వేస్తే వెంటనే వేస్తామనుకోండి అదనేది పొంగదనమాట. మనం కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి. ఆ పూరి నూనె కారుతుంది, ఈ లోపల ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది అలాగనమాట. చూడండి పూరి అనేది ఎలా పొంగిందో, చక్కగా అంతే టేస్ట్గా ఉంటుంది అనమాట. పూరీలలో అలా వేపుకొని మనం సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి ఈ పూరి కూర అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.